ఒక గ్రామంలో 10-15 మంది చామ్నర్ల పారాయణ పెట్టుకున్నారు హనుమాన్ల కాడ. పారాయణం అంటే రామాయణము, మహాభారతం, భారతము వాళ్ళు పారాయణం చేసుకున్నారు ఒక నెల. ఇప్పుడు ఆడోళ్ళు మగోళ్ళు మొత్తం 20 మగోళ్ళు 20 ఆడోళ్ళు పోయి ఆడ వింటుండే. అయితే ఇనంగా ఇనంగా ఆ గ్రంథంలో ఏం వెళ్ళింది, నువ్వు ఏమేం చేసినా కానీ గురు లేనిది మోక్షము లేదు అన్నమాట వెళ్ళింది ఆ గ్రంథంతా. నువ్వు పూజలు చేయి, పాఠాలు చేయి, వ్రతాలు చేయి, ఏమన్నా చేయి, కానీ గురు లేనిది మోక్షము లేదు అన్నమాట అందులో వెళ్ళింది. వాళ్ళు విచారం చేసిండ్రు, అది మనం ఇంత చేస్తున్నాం, అన్ని వ్రతాలు చేస్తున్నాము, పూజలు చేస్తున్నాము, పాఠాలు చేస్తున్నాము, అగ్ని హోమాలు కాలుస్తున్నాము, ఇవన్నీ చేస్తున్నాం, మరి ఒక గురే లేడు కదా, మరి గురువు మనం చేసుకోవాలా? ఆ 20 మంది అనుకున్నారు మనం గురి చేసుకోవాలా, మరి ఒక గురు లేని మోక్షం లేదన్నప్పుడు గురువు చేసుకోవాలా, మనం చేసుకుందాం అన్నబట్టి. కానీ ఓలం చేద్దాం. ఏ ఒక బిచ్చాడు వస్తాడు కదా, ఒక బిచ్చాడు పాటని కవి కట్టిండు. నిజంగా గురు లేని మోక్షం లేదు, గురి చేసుకుంటేనే జీవునికి కళ్యాణం ఉన్నది, గురి లేకుంటే ఆయనకి నరకం ఉన్నది. పాట పాడుకుంటా బిచ్చ అడుగుతుండే. అరే ఆడు ఒక పాట పాడుకుంటూ వస్తాడు కదా బిచ్చాడు అంటే, ఆడే అంటున్నాడు గురు లేని మోక్షం లేదు, మరి ఆనే చేసుకుందాం. మరి రాని అనేవాడు ఒకనాడు వచ్చినాడు, అడుగుదాం మనం. అది ఒక్కనాడు వచ్చా, అరే మారదా మారదా అంటే మాకు గురు బోధ తీసుకునేది, దీక్ష తీసుకున్నాడు. అరే తీసుకోవాలా, తీసుకుంటేనే మోక్షం ఉన్నది, లేకుంటే నరకం ఉన్నది. అటువలగా 20 మంది జమాయ. మరి మారద మరి ఏమి చేసుడు, ఎట్లా చేసుడు, మాకైతే ఏం తెలియదు, బోధానికి ఏమి ఏం చేయబడుతుంది, ఏం కావాలా, ఏం లేదు, మాకు ఏం తెలియదు, ఎన్నది కావాలా అవన్నీ మాకు ఏం తెలియదు. అరే ఏం తెలిసేది పున్నంకు, కానీ పున్నంకు మంచి రసం ఉన్నాయి, మరి ఇంకా ఏం కావాలా సామాన్? ఇగో సామాను ఒక దోతులు దొడ మాకు, ఒక కోక దుప్పటి, 10 కిలోలు బియ్యము, 10 కిలోలు గోధుమలు, 5 కిలోలు చక్కెర, ఉప్పు, విడిక, నూనె గింత అన్ని ఇవి మంచికి మాకు ఇన్ని ఇన్ని ఇవ్వాలి. మీలారు లోకులకు భోజనాలు పెట్టుకొని పెట్టుకోకుండా మాకైతే గిన్నె కావాలి అయినట్టు అనుకున్నా నేను, వీళ్ళకేం తెలియదు కదా ఇక. అయినట్టు అనుకున్నాను. ఇక పని ఎప్పుడైతే పుణ్యంకు రాని బస్ మీరంతా పుణ్యంకు నేను వేస్తాను బట్టి బస్ ఒకనాడు వాళ్ళందరూ అవి ఏమేమి శ్రద్ధలు చెప్పి అవన్నీ తెచ్చుకున్నారు. ఇక పుణ్యంకు ఆడొచ్చింది. ఇక అది పీటేసి కాలు అడిగా ఇక ఉపదేశాలు తీసుకున్నా. ఇక అలా చెప్తున్నారు, ఏం చెప్తున్నారు చూడు, రామాయణమా, నా రాములే దేవుడు, నా రాముల కంటే మించిన దేవుడు లేడు. ఇంకొక మాట చెప్తా, మీరు ఊళ్ళ మాట వినద్దు, మన మాట ఊళ్ళకి చెప్పద్దు, వేరే మతాల వల్ల కూర్చుండద్దు, మనలో వేరే కూర్చుని పెట్టండి.
చెప్పాలి. సత్యం మంత్రం ఇది.
ఏ ముందు అంటుండే కదా, అది పండుగ చేస్తే వేరే లేకపోతే ఇక.
ఇప్పటికి కూడా ఉన్నాయి, ముందు లేదు, ఇప్పటికి కూడా ఉన్నాయి. అవు ఇప్పటికి కూడా ఉన్నాయి, ముందు కానీ ముందటి మాట పోని ఇప్పటికి కూడా ఉన్నాయి. ఉన్నాయి
ఉండాలి.
ఇప్పటికి కూడా ఇచ్చిన మంత్రం వాడికి చెప్పద్దు. ఇప్పుడు ఒక శిష్యునికి అడుగుతా నేను, నీకు గురి ఏ మంత్రం ఇచ్చినాడో చెప్పరాదంటాడు, చెప్పరాదంటాడు. మేమైతే స్టేజ్ మీద చెప్పిస్తున్నాం, తోలు ఇచ్చే మంత్రం స్టేజ్ మీద మేము చెప్పిస్తున్నాం. ఇక మంత్రం ఇచ్చా, ఇక కొన్ని ఇక పొద్దుగానే ఇక అవన్నీ కథలు పెట్టి ఆయన ఇంటికి తాగలు వేలే. ఇక ఆయన ఈ ఊళ్ళో ఈ ఊరు ఇది ఆ ఊరు ఆ ఊరు అని వేల కొద్దీ శిష్యులు అయిపోయానికి ఇక వేల కొద్దీ అయిపోయింది. అయితే ఒకనాడు ఇక ఈ ఊరు నుంచి ఒక మంచి ఏడు మంచి బోధకుడు, ఒక బోధకుడు చేసిండు. ఆ బోధకుడు ఆయన ఇయ్యపుడింటికి పోయిండు, ఇక ఆదిలాబాద్ సొంటి ఊరికి పోయిండు. అయితే ఆడ ఇయ్యపుడింటికి పోయిన పొంగ పొంగ హనుమాన్ల కాడ మైక్ ఎగుతుండే, స్టేజ్ చేసిండు. అయితే ఆ ఇయ్యపుడింటి కాడ పోయినాక అంటున్నారు, మరి మీలో ఏమున్నది ఇక్కడ? ఏ ఫలాలు మహారాజు వచ్చిండు, ఇక్కడ కీర్తన ఉన్నది. ఫలాలు మహారాజు వచ్చిండు, ఇక్కడ కీర్తన ఉన్నది. బారనమాట పోయిన తిన్నదిగా మరి మనం ఇంత పోదాంపా, మరి కీర్తన 9 గంటలకు సురైతుంది కదా. ఏ లేదు నేను రానబట్టా, మాకు కుదరదు అనబట్టా.
ఇది పనికిరాదు.
మాకు కూడా నువ్వు అని పన్ను అని నేను పోతాను ఆయన వేడు. ఆయన మంచాల వండాడు కానీ స్టవ్లు ఇంటుండయా, మంచాల వండాడు కానీ స్టవ్లు ఉంటున్నాయి. ఆ మహారాజు ఏమంటున్నాడు, ఎప్పటిదాకా తాను ఎవరో, ఎప్పటిదాకా తనను తాను తెలుసుకోడు అప్పటిదాకా మోక్షము లేదు. ఈ సృష్టి ఎవరిని నిర్మాణం చేసిండు, సృష్టిని ఎవరు నడిపిస్తున్నాడు, బంధనం అంటే ఏమి, మోక్షం అంటే ఏమి, ఇవి ఎప్పటిదాకా మన వీటి సంగతాలు గుర్తు చేసుకోము అప్పటిదాకా జీవుని కళ్యాణం లేదు అన్నమాట. ఉన్న జాగాలు విచారం చేస్తున్నారు అని నేనంటే ఎవరిని, సృష్టిని ఎవరు తయారు చేసిండు, సృష్టిని ఎవరు నడిపిస్తున్నాడు? మరి మా గురైతే మన గురైతే రాములే రాములే అన్నాడు. మరి రాములే సృష్టిని నిర్మాణం చేస్తే రాముల కంటే ముందు సృష్టి లేకుండానా? ఆయనకు అనుమానం వచ్చాయ్యా. రాములే రామాయణం అంటే రాములే దేవుడు అన్న మాట మాట్లాడిండు కదా. మరి రాములే దేవుడు అయితే మరి రాముల కంటే ముందు సృష్టి లేకుండానా? ఆయనకు అనుమానం వచ్చింది. కానీ కాబట్టి ఇంటికి పోయినాక మరి విచారం చేద్దామని ఒకటి తెల్లారి లేచింది ఇంటికి పోయిన వాళ్ళు 20 మంది రోజు కూర్చుంటుండే. అరే నేను ఇవాళ ఒక మహారాజు మాట విన్నాను బట్టా, ఆ మహారాజు చెప్పిండు తాను అంటే ఎవరు, సృష్టిని ఎవరు నిర్మాణం చేసిండు, శిష్యుని ఎవరు నడిపిస్తున్నాడు, బంధనం అంటే ఏమి, మోక్షం అంటే ఏమి, ఇవన్నీ ఎప్పటిదాకా మనకు గుర్తు కావు అప్పటిదాకా జీవుని కళ్యాణం కాదు అన్న మాట మాట్లాడి మన గురైతే మనకు రాములే దేవుడు అన్న మాట మాట్లాడింది కదా. మరి రాముడు దేవుడు అంటే రాముల కంటే ముందు సృష్టి
దశరథుడు ఉండే కదా.
ఉండే కదా, మరి దశరథుడు ఉండే కదా, దశరథ తండ్రి ఎదు ఉండే కదా మరి. అనబట్టే మరి కానీ మన గురు వచ్చినప్పుడు అడుగుదాం మనం. ఇక ఒకనాడు గుడి వచ్చాగా పీటేసి కాలు కడిగా ఇంట్లో కూర్చోబెట్టి అందరు శిష్యులు అందరు వచ్చాగా దండాలు పెట్టా. అప్పుడుగా జోలు తీసేయడు. మరి మారదా మారదా ఒకటి మాట ఉన్నాయి. ఏం మాట లేదు, అంతా మీకు ఉండే ఇచ్చేసిన, నా దగ్గర ఏం ఉంచుకోలే, ఉన్నది లేదు, అంతా మీకు దాని వహించా, నేను అడిగేట్లదే ఉంచుకోండి. అది లేదు కానీ నాదు అదే నీకు చెప్తున్నా కదా, మీరేం అడగకండి. మీకు ఆనాడు అన్న కదా గురుకు అడ్డం తగలదు అన్న కదా, గురుకు అంటే మీకు ఓలో బిత్తిరి చేసిండు, మీరు వల్ల మాట అయిందని నీకు నరకం ఉన్నది, గురుకు అడ్డం తగిలితే మీకు నరకం ఉన్నది.
మన మాట వినదని అన్నా కదా.
అరే అట్లా కాదు భయ్, మాది కొంచెం సందేహం ఉన్నది. అరే ఏం అంత ముందు చెప్పించిన ఏం ముందు కాని చెప్తున్నా కదా నీకు. అరే ఉన్నాయి మరి నువ్వు విన్నతే ఈయన మరి మరి సృష్టి నేనంటే ఎవరిని? అరే నేనంటే ఎవరంటే నువ్వు, నీ పేరేమో పుల్లి, పుల్లికే నువ్వు పుల్లి కావను.
అవు.
ఆ పుల్లి మరి సృష్టి నిర్మాణం చేసాడు రాముడు. మరి రాముల కంటే ముందు సృష్టి లేకుండా అది ఏమున్నా కానీ రాములే దేవుడు పోయి రాముణ్ణి మించిన దేవుడు లేడు. ఆయనకి అంతే తెలుస్తుంది, ఎక్కువ తెలియకండి పోందిగా. రాముణ్ణి మించిన దేవుడే లేడు, రాములే చేసి. అరే రాములు చేస్తే రాముల కంటే ముందు సృష్టి లేకుండానా? అరే మీకు చెప్తున్నా కదా రాములే దేవుడు అని చెప్తున్నా. అలాని ఒక్క గంట 2 గంటలు తలకాయ బాధ నుంచే నడుతుడు. గంట 2 గంటలు అంతే ఆనాడు రాములే దేవుడు, ఆ రాముల దేవుడు అంటే సృష్టి నేను
ఒకటే వరకే చేరింది.
అట్లా అలా ఇంకోటి దేంట్లో అది దుడ్డు అంటే చేతిలో పట్టుకొని వచ్చి దర్వాజాలు ఇలా పడ్డాడు. ఏ మహారాజా చెప్తే తీయకుండా లేవుతా చేతిలో ఏం దుడ్డు ఉన్నది చెప్తావా చెప్పు, ఇప్పటిదాకా మా దగ్గరికి ఏం తీసుకున్నా అవన్నీ మాయ మాకి ఇచ్చేయి.
అవును మరి అందుంటే పట్టుకున్నాడు
ఇప్పటిదాకా ఏం తీసుకున్నావు మా దగ్గరికి అవన్నీ మాయ మాకిచ్చాయి, లేదంటావా చెప్పు.
చెప్పు.
ఇక ఆడికి చెప్తారు పుట్టే పాపం. ఇక ఇక లేదంటే మీ మాట సత్యం ఉంది కాబట్టి మీరు అంతదాకా చేరుకున్నారు లేదా అనుకున్నా, మీరు చేరుకున్నారు కాబట్టి చెప్తాను అన్నమాట. ఉన్నది ఆ మాట కూడా మన దగ్గర సమాధానం ఉన్నాయి, చెప్తా, మీరు అందరు తిని రండి. అరే పనిరా పనిరా, ఇప్పుడే 8:30 అయిపోయింది, పని తిని వెళ్ళే వద్దాం పని. అందరు ఎక్కడ అక్కడ ఈడ డబ్బా తీసుకున్నారు, దొడ్డికి పోతాని కార్లో వాడేసిండు.
ఏం చెప్తారు బాబు?
అందుకు గురుడిని కూడా బాగా పరిచయం చేసుకొని, కానీ ఓనికి అంత పరిచయం చేస్తుంది భయ్, పరిచయం చేస్తున్నా చూస్తే కూడా. అందుకు మేమంటే ముందుకు ముందు గురువుని కూడా చేసుకోకుండా మీరు సత్సంగాలు చేయండి. ముందు సత్సంగాలు చేస్తేనే మనకు అంత తక్కెడ పట్టే మనల్ని తాకత వస్తుంది, అప్పటిదాకా రాదు.